హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. ఇంట్లోనే ఉంటూ వ్యాపారం స్టార్ట్ చేద్దాము అనుకునే వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఇది హోల్సేల్ షాప్ అండి. ఇక్కడ సారీస్ 50 రూపీస్, 100 రూపీస్, 150 రూపీస్, 200 రూపీస్ అలా ఉంటాయి. మనకి ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక్క చీర కావాలన్నా కూడా ఇస్తారు. షాప్ అడ్రస్ చూడండి ఫస్ట్. రాజమండ్రి తాడితోట Jv Mall పక్క స్ట్రీట్ లోని ఈ లోపలికి వెళ్తే విశాల్ సారీస్ అనే బోర్డు కనిపిస్తుంది. ఇది పూర్తిగా హోల్సేల్ షాప్ అండి. అంతేకాకుండా ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను పెట్టిన ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ మీకు ఫస్ట్ వస్తాయి. అదేవిధంగా ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమంది వరకు రీచ్ అవుతుంది. ఇప్పుడైతే నాతో పాటు వచ్చి సారీస్ అయితే చూసేయండి.
చీర అండి.
మరి
చీర వచ్చి మీకు 80 పడుతుంది.
చీర 80 రూపాయలు, రెండు ముక్కల చీర,
80 పడుతుంది శారీస్. రెండు ముక్కలు చీర వచ్చి కరెక్ట్గా 15 చీరలు ఉంటాయి అన్నమాట.
కట్టకి 15 ఉంటాయి. మనం ఇలా కట్టపళంగా అయినా తీసుకోవచ్చు.
15 చీరలు ఉంటాయి అంతే.
మీ దగ్గరికి ఎక్కువగా హోల్సేల్ షాప్ కాబట్టి ఇంట్లో వ్యాపారం చేసుకునే వాళ్ళే ఎక్కువగా వచ్చి తీసుకుంటారు.
వచ్చి పడిపోతారు వచ్చి
చాలా మంది ఈ వీడియో చూసి ఒక్కసారి కొరియర్ చేయమని అడుగుతున్నారంట. ఒక్కసారి అయితే కొరియర్ చేయరండి, ఎందుకంటే చీర 80 రూపాయలు అంటే మీకు 80 రూపాయల చీర ఎవరు కొరియర్ చేయరు కదా. చాలా మంది అడుగుతున్నారంట. మీరు ఇక్కడికి వస్తే ఒక్క చీర ఇస్తారు, కానీ ఒక్క చీర మటుకు కొరియర్ చేయరు. మనం ఇలా కట్టపడంగా తీసుకోవచ్చు, ఒక్కసారి కూడా తీసుకోవచ్చు. చూడండి చాలా కలర్స్ అయితే ఉన్నాయి.
ఇవన్నీ కలర్స్
చూడండి ఇవంతా కూడా స్టాక్ ఇప్పుడే వచ్చింది స్టాక్ అంతాను. ఇక్కడ చాలా రకాల చీరలు అయితే ఉంటాయి. వీడియో లాస్ట్ వరకు చూడండి. జిమ్మిచూ సారీస్, రెండు ముక్కల చీరలు, 100 రూపాయల చీరలు, 50 రూపాయలు, 80 రూపాయలు, 150 రూపాయల చీరల వరకు ఉంటాయి ఇక్కడ.
అంతే అంతే హోల్సేల్ షాప్ అంతే.
హోల్సేల్ షాప్ కదా అది. మీకు కామెంట్ చేయండి, నేను ఫోన్ నెంబర్ ఇస్తాను. లేకపోతే కామెంట్ లో చూడండి, నేను ఫోన్ నెంబర్ పెడతాను. టైటిల్ దగ్గర కూడా నేను ఫోన్ నెంబర్ పెడతాను. విశాల్ సారీస్ అంటే ఎవ్వరికీ తెలియని వాళ్ళు ఉండరు కదా.
తాడితోట రాజమండ్రి
తాడితోట రాజమండ్రిలో Jv Mall పక్కనే ఉంటుంది చిన్న స్ట్రీట్. ఆ స్ట్రీట్ లోంచి లోపలికి వస్తే విశాల్ సారీస్ అని బోర్డు కనిపిస్తుంది మీకు.
C20
B20 C20 shop number C20.
C C20 shop number. ఇది డోలా సిల్క్ రెండు ముక్కల చీర.
రెండు ముక్కల చీర డోలా సిల్క్
డోలా సిల్క్ చీర వచ్చి 120 పడుతుంది.
120 రూపాయల.
రెండు ముక్కలు 120 పడుతుంది
రెండు ముక్కల చీర 120 రూపాయలు అంటే చూడండి.
డోలా సిల్క్.
అసలు 120 రూపాయలకి డోలా సిల్క్ అయితే రాదు.
మీకు ఏకంటి చీరే 400 ఉంటుంది అది.
250 ఏకండి చీర 400 ఉంటుందంట.
ఇది రెండు ముక్కల చీరలే.
ఇది రెండు ముక్కల చీర కాబట్టి 120 రూపాయలకి వస్తుంది. స్టాక్ అయితే ఇగో చాలా ఉంది స్టాక్.
ఇంకోండి కరెక్ట్గా ఇలా 15 చీరలు అలా ఉంటాయండి.
కత్తికి 15 ఉంటాయి.
కరెక్ట్గా 15 చీరలు ఉంటాయండి అలాగా. ఇది మీకు చాలా డిజైన్స్ వస్తాయండి.
చూడండి చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి సారీస్ అయితే.
బోల్డ్ డిజైన్స్ మీకు వస్తాయన్నమాట.
ఒక్కొక్క సారీ ఒక్కొక్క కలర్ ఒక్కొక్క డిజైన్ తో ఉన్నాయి చూడండి. చాలా కలర్స్ అయితే ఉన్నాయి. ఎక్కువగా వ్యాపారం చేసి వాళ్ళు వచ్చి ఇక్కడ తీసుకెళ్ళిపోతూ ఉంటారు, హోల్సేల్ షాప్ కాబట్టి.
కట్టని పట్ట
సాటిన్ పట్ట,
సాటిన్ అంటే క్రేప్ సిల్క్ అంట, క్రేప్ సిల్క్.
క్రేప్ సిల్క్,
ఇది 2 ముక్కల చీర 120 పడుతుంది.
2 ముక్కల చీర 120.
ఇది 120 పడుతుంది 2 ముక్కల చీర.
చాలా బాగున్నాయి సారీస్ అయితే. కలంకారీ టైప్ కూడా ఉన్నాయి చూడండి. ఈ సారీస్ లో కలంకారీ టైప్ కూడా ఉన్నాయి, ఫ్లవర్స్ డిజైన్స్ తోని అలా చాలా రకాలైతే ఉన్నాయి.
ఇవన్నీ అయ్యి
చీర 120 రూపాయలు.
120 పడుతుంది.
ఇదంతా స్టాకే. స్టాక్ అయితే రాత్రి వచ్చింది, మీకోసం నేను ఇప్పుడే వచ్చి వీడియో షూట్ చేస్తున్నాను.
ఇవన్నీ అవన్నీ మీకు కలర్స్ అన్నమాట అండి.
చూడండి ఇన్ని కలర్స్ అయితే ఉన్నాయి.
ఇవన్నీ అవన్నీ మీకు కలర్స్ అన్నమాట.
చూడండి ఒక్కొక్క చీర డిజైన్ అయితే ఎంత బాగుందో, చాలా కలర్స్ అయితే ఉన్నాయి చూడండి.
సారీస్ అనేది
జిమ్మిచ్చు సారీస్
ఇప్పుడు ఒకటి, అది ఇప్పుడు కొట్టాం బేలు,
వేలు ఇప్పుడే కొట్టారంట చూడండి.
ఇప్పుడు కొట్టాం బేలు. ఇది మీ చీర వచ్చి 200 పడుతుంది.
సారీస్ అయితే చాలా బాగుంది.
ఇది చీర 200 పడుతుంది.
చీర 200 సార్, బయట అయితే 350, 400, 450 రూపాయలు.
450 రూపాయలు ఇది. ఇది చిన్న డ్యామేజ్ కాబట్టి మీకు 200 పడుతుంది శారీ వచ్చి.
అంటే ప్రతి చీరకి డ్యామేజ్ ఉంటుందా సార్?
పత్తి చీర రాదు, పత్తి చీర డ్యామేజ్ అది.
ఎక్కడో ఒక 10 చీరల్లో ఒక చీరకి స్టాక్ అయితే ఇప్పుడే వచ్చిందండి.
ఎక్కడో చీర ఉంటుంది, 10 చీరలకు ఒక చీర
చాలా మంది ప్లెయిన్ సారీస్ అడుగుతున్నారని మీకోసమే వీడియో చేస్తున్నాను. ఇప్పుడు అందరూ జిమ్మిచూ సారీస్ అడుగుతున్నారు కదా, plain saris, light colours, dark colours, అన్ని కలర్స్ అయితే ఉన్నాయి. మీకు షాప్ అడ్రస్ వీడియో స్టార్టింగ్ లో చెప్పాను, ఒకసారి చూడండి. మీకు ఒకవేళ ఇంకా తెలియకపోతే నాకు కామెంట్ చేస్తే మళ్ళీ షాప్ అడ్రస్, షాప్ వాళ్ళ ఫోన్ నెంబరు ఇస్తాను. 200 ఇలా 300 వరకు సారీస్ అయితే తక్కువ కాస్ట్ కి, అంటే 500, 800 రూపీస్ సారీస్ 300కి, 200కి, 150 రూపీస్ కి, 120 రూపీస్ కి అలా వస్తాయి అనమాట.
అమ్ముకునే బాగా మంచిది, బాగా పనిచేస్తుంది
హోల్సేల్ అమ్ముకోవడానికి బాగా పనిచేస్తాయి. ఇవన్నీ సారీసే. స్టాక్ అయితే ఇప్పుడే వచ్చింది.
ఇది. అది
సార్ ఇవేంటి సార్ సారీస్?
ఒక నిమిషం చూపిస్తాను, ఒక నిమిషం చూపిస్తాను. వస్తుంది ఇది 2 ముక్కల చీర గోలి పిండి సూత్రాలు, చీర పేరు
ఏంటి సార్? ఆహా, చీర పేరు సూత్రాలు.
సూత్రాలు, గోలి పిండి వస్తుందన్నమాట.
ఓకే,
చీర వచ్చి 100 పడుతుంది. 2 ముక్కల చీర వచ్చి 100 పడుతుంది.
2 ముక్కల చీర 100 రూపాయలు. అబ్బా 100 రూపాయలు అంటే చీర చూడండి భలే ఉంది.
పిల్లలకి డ్రెస్ కానీ బాగా పనిచేస్తుందన్నమాట ఇవి.
పిల్లలకి ఏమైనా ఫ్రాక్స్, డ్రెస్ టాప్స్ అలా కుట్టించుకోవడానికి బాగుంటది.
అలాగా
100 రూపాయలు అంట సార్.
అన్ని 100 రూపాయలు.
ఇదిగో 2 ముక్కల చీర అంటే ఇదనమాట.
ఇక ఈ రెండు కలిపి చీర అన్నమాట,
ఇగో అదొక ముక్క, ఇప్పుడు నా చేతిలో ఉన్నది ఒక ముక్క, ఇలా 2 ముక్కల చీరలు
చీర అన్నమాట. ఆ చీర వచ్చి మీకు 100 పడుతుంది,
100 రూపాయలు. అలా 2 ముక్కలు కలిపి 100 రూపాయలు.
100 రూపాయల చీర.
చూడండి ఇక్కడ ఇంకో కలర్స్ ఉన్నాయి. స్టాక్ అయితే ఇప్పుడే వచ్చింది. సారీస్ అయితే చాలా బాగున్నాయి. సార్ ఇవేంటి సార్ ప్లెయిన్ సారీసా?
అవి పెయిన్ శారీస్ అని, లక్ష్మీపతి అని పెయిన్ శారీస్ అని.
లక్ష్మీపతి. ఓకే, ఎంత సార్ అది?
అది మీకు 200 పడుతుంది, అది 200 పడుతుంది.
200. బా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు అందరూ ప్లెయిన్ సారీస్ కదా కట్టుకుంటున్నారు.
ఇవన్నీ ఇందులో మీకు పడిన ఆపోజిట్ వేసుకుంటారు జాకెట్ ఎక్కువని.
అది ఆపోజిట్ లో వేసుకునే జాకెట్ ఇలా ప్లెయిన్ సారీస్ కట్టుకుంటున్నారు. ఇక్కడైతే అన్ని కలర్స్ ఉన్నాయండి బాబు. మనం ప్లెయిన్ సారీస్ కోసం ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. విశాల్ సారీస్కి వస్తే, తాడితోటలో ఉన్న విశాల్ సారీస్కి వస్తే సరిపోతుంది.
అవన్నీ కట్ట
స్టాక్ అయితే ఇప్పుడే వచ్చింది, ఫుల్ గా ఉంది స్టాక్. తొందరగా వచ్చేయండి వీడియో చూడగానే. చాలా బాగున్నాయి సారీస్ అయితే. సిల్క్ ఏకండి చీర
ఏకండి చీరలని చిన్న మిస్ప్రింట్ కానీ చిన్న డ్యామేజ్ రావచ్చు. డ్యామేజ్ మాత్రం రాదు, ఎక్కడ చిన్న మిస్ప్రింట్ వస్తే వస్తుంది రాదు,
ఒక 10 చీరలు 8 చీరలు ఒక్క డ్యామేజ్ వస్తుంది, చిన్న డ్యామేజ్ వస్తుందంట.
ఎక్కడ వస్తుంది చిన్న డ్యామేజ్ ఉంటుంది.
ఎంత సార్ ఇవి?
150 పడుతుంది చీర జాకెట్,
150 రూపాయలు చీర జాకెట్. ఆహా, చీర జాకెట్ కూడా 150 రూపాయలు అండి.
150 రూపాయలు.
బయట అయితే ఒక చీర అంటారు. అబ్బా చూడండి చీర అయితే ఎంత బాగుందో. నా చేతిలో ఉన్న సారీ అయితే చాలా బాగుంది, గ్రీన్ కలర్. చాలా మందికి పింక్ గ్రీనే కదా నచ్చుతాయి ఆడవాళ్ళకి. ఈ సారీ అయితే చాలా బాగుంది. సరే ఈ సారీ ఓపెన్ చేయండి అలా. బా చాలా బాగుంది సారీ అయితే.
ఇది పౌడింగ్ అండి, పళ్ళు పళ్ళు చీర అంటే వస్తుంది.
పళ్ళు,
ఇది చీర అండి, ఇది బ్లౌజ్ అండి. ఇది
బ్లౌజ్ చూసారా? ఈ సారీ మీ కళ్ళ ముందే వీడియోలో ఓపెన్ చేసాము. ఎక్కడ చిన్న డ్యామేజ్ కూడా లేదు. చెప్తున్నాను కదా, ఎక్కడో 10 చీరల్లో ఒక్క చీరకి డ్యామేజ్ ఉంటుంది అంతే.
అంటే అది ఉంటే ఉంటుంది, అది అంటదండి.
ఉంటే ఉంటుంది, లేకపోతే అది కూడా ఉండదు అంటున్నారు.
అందుకే 150 రూపాయలు పడుతుంది సారీ వచ్చి.
చీర 150, జాకెట్ చీర కలిపి.
ఇంకో కట్టలు అవన్నీ, అవన్నీ కట్టలు అవన్నీ అది వచ్చింది సాకేనని, అవన్నీ ఇప్పుడు వచ్చింది సాకే.
ఇగో ఇవన్నీ ఇప్పుడే వచ్చింది స్టాక్ అయితే.
ఇది ఫ్యాన్సీ మేడం గారు, మీకు శారీ వచ్చి 120 పడుతుంది. చీర జాకెట్ 120 పడుతుంది.
చీర జాకెట్ 120.
ఇది అంతే అండి, చిన్న మిస్ప్రింట్ కానీ ఏదో రావచ్చండి.
చిన్నది, ఎక్కడైనా చిన్న
చిన్నది. ఇది మీకు మామూలుగా శారీ వచ్చి మీకు 450 470 ఉంటుంది శారీ వచ్చి,
450 470 ఉంటుంది బయట అయితే.
అలా ఉంటుంది శారీ బయట ఉంటుంది.
ఇది హోల్సేల్ షాప్ కాబట్టి మనకి
హోల్సేల్ కాబట్టి మీకు చీర వచ్చి మీకు 120 పడుతుంది అన్నమాట.
120 120 రూపాయలటండి బాబు.
ఫుల్ శారీ, ఫుల్ శారీ 6 మీటర్ వస్తుంది ఫుల్ శారీ.
చాలా బాగుంది. అంటే 6 మీటర్లు ఫుల్ సారీ, చాలా బాగుంది. ఇదిగో చూడండి ఫుల్ సారీ అన్నమాట. అలా చీర 6 మీటర్లు, జాకెట్ కూడా అది.
ఇలాగ 6 మీటర్ చీర వస్తుందన్నమాట ఫుల్ శారీ. ఆ జాడి మొత్తం అన్ని వచ్చేదండి. ఇప్పుడు వచ్చింది సార్ అది స్టాక్ అని.
స్టాక్ అయితే ఇప్పుడే వచ్చింది అబ్బాయి. ఈ సారీ అయితే చాలా బాగుంది. 120 రూపాయల చీర ఏంటండి బాబు, చాలా బాగున్నాయి సారీస్ అయితే.
ఇంకోండి,
అందుకే మీకు నా వీడియోని, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడు మీకు ఇలా కొత్తగా స్టాక్ వస్తుందో అప్పుడు వెంటనే పెడతాను. విశాల్ సారీస్ లో షాప్ లోని.
ఇంకో ఇది బ్లౌజ్, ఇది బ్లౌజు.
చూడండి బ్లౌజ్ సారీ ఓపెన్ చేస్తున్నారు సారు.
ఇంకోండి
అబ్బా 120 రూపాయలంట చీర, చాలా బాగుంది.
100 రూపాయలు ఫుల్ శారీ ఏమని చెప్పండి మీకు. ఇది పళ్ళు.
పళ్ళు చాలా బాగుంది. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక్కడ ఎప్పుడు స్టాక్ వచ్చినా మన ఛానల్ ద్వారా మీరు చూడొచ్చు.
చీర వచ్చి మీకు 60 రూపాయలు పడుతుంది.
చీర 60 రూపాయలు అండి.
ఉత్తి 60 రూపాయలు పడుతుంది చీర వచ్చి.
అబ్బా చీర 60 రూపాయలు అంటే చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో.
అవన్నీ అవన్నీ కలర్స్ వస్తాయన్నమాట. అంటే సొంతంగా మిషన్ వేసుకుని పనిచేస్తుంది ఇది.
ఎవరైనా ఇప్పుడు మిషన్ నేర్చుకునే వాళ్ళకి, లేకపోతే చిన్న పిల్లలకి గౌన్లు కుట్టించుకోవడానికి, లాంగ్ ఫ్రాక్స్ అవి కుట్టించుకోవడానికి బాగుంటాయి.
వచ్చేపటి గౌన్లు కుట్టడానికి ఇది బాగుంటాయి. 60 రూపాయలు చీర అన్నమాట ఇది.
60 రూపాయలు అంటే చీర సార్, చీర 60 అంటే ఎన్ని మీటర్లు వస్తుంది?
అవన్నీ 60 పడుతుంది చీర వచ్చి. చీర 5 మీటర్లు వస్తుంది, 5 మీటర్లు వస్తుంది, 5 మీటర్లు.
5 మీటర్లు. ఓకే, చూడండి చాలా బాగున్నాయి సారీస్ అయితే.
చాలా బాగుంటుంది.
60 రూపాయలకి చీర ఏంటండి బాబు, నేనే షాక్ అయిపోయాను. చాలా బాగున్నాయి సారీస్. ఈ సారీ అయితే చాలా బాగుంది. చిన్నపిల్లలకి ఫ్రాక్ కుట్టించుకుంటే చాలా బాగుంటాయి. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో అసలు. బ్లాక్ లో కూడా ఉన్నాయి. బాగుంది ఈ సారీ కూడా చాలా బాగుంది. 60 రూపాయలు అంట చీర.
ఫుల్ సారీ 200 పడుతుంది, 200.
ఫుల్ సారీ. అబ్బా ఈ చీర చూడండి 200 అంట. చాలా బాగుంది క్లాత్ కూడాను. డ్యామేజ్ ఉంటుందా సార్?
ఇదేంటి చిన్న డ్యామేజ్ అంటే డ్యామేజ్ మరి డ్యామేజ్ రాదు, అది చిన్న మిస్ప్రింట్ ఉంటే ఉంటుంది ఇది అంతేనే అంతేనే.
ఎక్కడ ఉంటే ఉంటది, లేకపోతే ఉండదు.
ఇంకొని అది కూడా స్టాక్ ఇప్పుడు వచ్చిందండి, కట్టదు అని
200.
200 పడుతుందండి.
జాకెట్ కూడా ఉంటుందా?
జాకెట్ ఉంటుంది, చీర జాకెట్ అన్నమాట. సారీ బ్లౌజ్, సారీ బ్లౌజ్ ఇదిగోండి.
చీర జాకెట్ చూడండి, మన ముందే ఓపెన్ చేస్తున్నారు సారీ అయితే. చూడండి, మీకు ఇలా డౌట్లు ఉంటాయని నేను ఒక్కొక్క దాంట్లో ఇలా సారీ ఓపెన్ చేసి చూపిస్తాను.
ఇది బ్లౌజ్. ఇది చూసా మీకు సారీ బ్లౌజ్ చూసా, దాని డ్యామేజ్ వచ్చిందని రాదండి ఇది, కానీ చెప్తాము డ్యామేజ్ అని అలాగా అంటే మేము ముందు జాగ్రత్త కోసం అట చెప్తామాట అని అంతే.
అదిగో సారీ బ్లౌజ్ రెండు వచ్చాయి. రాదు ఎక్కడో అంటే ముందుగానే చెప్తారు, ముందు జాగ్రత్తగా చిన్న డ్యామేజ్ అని ముందుగానే చెప్తారు. లేకపోతే ఇక్కడికి వచ్చే డ్యామేజ్ వస్తే మళ్ళీ డ్యామేజ్ వచ్చింది అంటారని. ఇగో ఇదంతా కూడా స్టాక్ చూడండి, ఫుల్ స్టాక్ అన్నమాట. స్టాక్ అయితే ఇప్పుడే వచ్చింది.